సడన్ గా బాడీ మీద చిన్న చిన్న నీటి పొక్కులు వచ్చేస్తున్నాయా? ఆ దురద అస్సలు కంట్రోల్ కావట్లేదా? ఇది చికెన్ పాక్స్ ఏమో అని డౌట్ గా ఉందా? దీన్ని మనం అట్లమ్మ అంటాము. మెడికల్లో దీన్ని varicella virus అన్నమాట. ఇది వచ్చే ముందు ఫస్ట్ జ్వరం, బాడీ పెయిన్స్, తలనొప్పి వస్తాయి. ఆ తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే ఎర్రటి మచ్చలు కాస్త నీటి బుడగల్లా మారిపోతాయి. అవి పగిలిపోయి ఎండిపోయే స్టేజ్ ఉంటుంది చూసారా? అప్పుడు ఆ దురద మామూలుగా ఉండదు, నరకం కనిపిస్తుంది. ఇది ఒకరి నుండి ఇంకొకరికి చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. తుమ్మిన, దగ్గిన పక్క వాళ్ళకి వచ్చేస్తుంది. సో జాగ్రత్త. నా చిన్న సలహా ఏంటంటే గోర్లను అర్జెంట్గా కట్ చేసేయండి ప్లీజ్. ఎంత దురద వచ్చినా అస్సలు గిచ్చకండి, స్క్రాచ్ చేయకండి, మచ్చలు పడిపోతాయి. గాలి తగిలేలా లూజ్ కాటన్ బట్టలు వేసుకోండి. సాధారణంగా ఇది ఏడు నుండి పది రోజుల్లో తగ్గిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదు. కానీ పెద్దవాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్కి, షుగర్ ఉన్న వాళ్ళకి వస్తే మాత్రం అస్సలు లేట్ చేయవద్దు, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి.